ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. మనము కాలభైరవాష్టకము యొక్క తాత్పర్యమును తెలుసుకుంటూ ఉన్నాము. దానిలో భాగముగా అష్టకము యొక్క ఫలశ్రుతిని తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోను చూస్తున్న వాళ్ళల్లో ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓం కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహలోభదైన్యకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. మనోహరమైన ఈ కాలభైరవాష్టకమును ఎవరైతే భక్తి శ్రద్ధలతో పఠిస్తూ ఉంటారో వారి యొక్క శోకమును, మోహమును, లోభమును, దీన భావములను, కోపమును, తాపమును నశింపబడిన వారై పుణ్యమును పెంపొందింపబడి జ్ఞానమును పొందిన వారై మోక్ష మార్గమును గ్రహించి తద్వారా ఆ కాలభైరవుని యొక్క పాద సన్నిధిని చేరుదురు అని ఈ కాలభైరవాష్టకము యొక్క ఫలశ్రుతి. కనుక అందరూ భక్తిగా ఈ కాలభైరవాష్టమును పఠిస్తూ ఉండండి. శ్రీ కాలభైరవాయ నమః.